హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే వినీలా మేడం ఫేకా పెరుగు పచ్చడి ఫేకా అని చాలామంది అడుగుతున్నారు. ఆ వీడియో ఈరోజు నేను చేద్దామని అనుకుంటున్నాను. ఆ వీ ఆ క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నాను. అండ్ నాకు లైవ్ చేసేటప్పుడు కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, వాటి గురించి కూడా నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ నేను ఏమి పెట్టినా సరే నేను ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి. అలాగే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇప్పుడు టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఓకేనా? ఇప్పుడు చాలామంది నాకు నేను లైవ్ పెట్టేటప్పుడు చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. వినీలా మేడం ఫేక్ ఫేకా లేకపోతే పెరుగు పచ్చడి ఆంటీ ఫేకా అని అడుగుతున్నారు. దానికి నేను ఏమని సమాధానం చెప్తున్నా చెప్ చెప్తానంటే, Vineela madam Vineela madam fake కాబట్టి ఫస్ట్ అంతా డాక్టర్ డాక్టర్ కాకుండా డాక్టర్ అని చెప్పకుండా ఇప్పుడు డాక్టర్ అని చెప్తున్నారు. నిజంగా ఆవిడ ఫేక్ ఫేక్ కాకపోతే ఆవిడ ప్రొఫెషన్ ఏంటో ఆవిడ అదే ప్రొఫెషన్ మీద వెళ్తారు, అవునా కదా? ఇంకొకటి ఫేక్ అని నేను ఎందుకు అంటున్నానంటే చాలామంది యూట్యూబర్స్ కూడా ప్రూఫ్తో సహా పెడుతున్నారు ఆవిడ ఆవిడ ఫేక్, మేము ఆవిడ దగ్గర డైట్ డైట్ తీసుకోవడానికి జాయిన్ అయ్యి టూ ల్యాక్స్ వరకు మోసపోయామని చెప్పేసి చాలామంది కూడా నాకు కూడా కామెంట్స్ పెట్టారు. సో అది అది కూడా మీరు గమనించాలి. అండ్ ఇంకా నేను ఏం చెప్తానంటే వినీలా మేడం ఫేక్ అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఆవిడ నిజంగానే ఫేక్ కాకపోతే సెలబ్రిటీస్తో కొలాబరేట్ అయిపోయి ఇంకా ప్రో ప్రమోషన్స్ ఇచ్చి ఎందుకు ఫేమస్ అవ్వాలనుకుంటుంది చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఫేక్ కాబట్టి ఆవిడ డైట్ ఇచ్చినా కూడా మితంగా మితంగా అని చెప్పేసి ఏకంగా డైట్ తీసుకునే వాళ్ళకి తిననివ్వకుండా చేస్తున్నారు. అర్థమవుతుందా? అంతగా తిన ఒకేసారి తినకుండా పోతే పోతారండి. తినే వాళ్ళకు కూడా అంత స్ట్రిక్ట్గా ఉంచట్లేదు. అండ్ దానికి ఉదాహరణ పెరుగు పచ్చడి ఆంటీనే. ఇచ్చే వాళ్ళకి మాత్రము ఏకంగా తినకుండా చేసేస్తున్నారు. ఒకేసారి అలా తినకుండా పోతే నిజంగానే పోతారండి. ఎవరు అలా ఒకేసారి చేయకూడదు. ముందంతా కొంచెం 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 చూసుకొని తర్వాత మనం ఎక్కువ తినకుండా ఉన్నా పర్లేదు. బట్ ముందుగానే ఆవిడ ఇచ్చేది ఒకటి ఒక కీర, ఒక జ్యూస్ జ్యూస్ ఒక ఒక గ్లాస్ జ్యూస్ అలా ఎవరైనా ఇస్తారా?
ఆవిడ పర్సనల్గా ఫాలో అయిందంతా ఇక్కడ యూస్ చేసేస్తున్నారు. కొంచెం తీసుకునే ముందు అలాంటివి చూసుకొని తీసుకోండి డైటీషియన్స్ దగ్గర. అయినా సరే అలాంటి వాళ్ళని ఎందుకు నమ్ముతారు చెప్పండి ఫ్రెండ్స్. అందుకనే నేను ఫేక్ అంటున్నాను. ఆవిడ టిఫిన్ కొట్టు పెట్టారా లేకపోతే ఇంతకుముందు టిఫిన్ కొట్టు నడుపుకున్నారా అదంతా నాకు అనవసరం అండి. బట్ నాకు అడిగారు కాబట్టి ఈ క్వశ్చన్ నేను చెప్తున్నాను. ఆవిడ ఫేక్ అని నేను ఎందుకు అంటున్నాను అంటే ఇందుకే. ముందంతా డాక్టర్ అని చెప్పుకోలేదు ఆవిడ. న్యూట్రిషన్, నాకు ఒక క్లినిక్ ఉంది, నేను పార్లర్ పెట్టుకున్నాను అని చెప్పారు. ఆవిడకు ఉన్నది పార్లర్ మాత్రమే, ఆవిడ ఏ హాస్పిటల్లో కూడా డాక్టర్ కాదు, ఓకేనా. ఆవిడకు ఉన్నది క్లినిక్ మాత్రమే. ఆవిడకు ఆవిడ ఆవిడ ఓన్లీ న్యూట్రిషన్, న్యూట్రిషన్ అయినా అవునో కాదో నాకు తెలియదు. ఆవిడకు ఉన్నది పార్లర్ మాత్రమే. అంటే హెయిర్ స్ట్రైట్నర్స్ అండ్ ఏంటిది హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఇలాంటివి చేస్తుంటారు. అఫ్కోర్స్ క్లినిక్ పెట్టుకున్న వాళ్ళకి కానీ పార్లర్ బ్యూటీషియన్కి కూడా కొంచెం డైట్ అనేది ఫాలో అవుతారు. ఎందుకంటే వాళ్ళు యంగ్గా ఉండాలి, అందంగా ఉండాలి, బయట వాళ్ళకి అందంగా కనిపిస్తేనే కదా నలుగురు మన దగ్గరికి వస్తారని చెప్పేసి అఫ్కోర్స్ వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు అందంగా ఉండటానికి ట్రై చేస్తారు. సో అలాంటి అలాంటి డైట్ అలాంటి వాళ్ళు కూడా న్యూట్రిషన్స్ న్యూట్రిషియన్ అని చెప్పి డాక్టర్ అని చెప్పి ఇలాంటివన్నీ చెప్తుంటారు. సో నమ్మకూడదు అలాంటివన్నీ కూడా, ఓకేనా ఫ్రెండ్స్. అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే క్లినిక్ పెట్టే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అందంగా ఉండాలని వాళ్ళు కూడా డైట్ తీసుకుంటారు. ఇప్పుడు నాకు కూడా చాలా డైట్ తెలుసు, నేను కూడా డైట్ చేస్తుంటాను అప్పుడప్పుడు. సో నేను కూడా చెప్తే నేను డాక్టర్ని అయిపోతానా చెప్పండి? అలా చెప్పే వాళ్ళందరూ డాక్టర్స్ అయిపోతే ఇంకేంటండి. ఎక్కడ డాక్టర్ డాక్టరేట్ ఎక్కడ తీసుకుందో అడగండి ఒకసారి. అలాంటప్పుడు హాస్పిటల్లో పెట్టుకుంటారు కదా, చిన్న పార్లర్లో ఎందుకు నడుపుతారు చెప్పండి. ఆవిడ ఫేమస్ అయ్యారు అంతే. ఇలాంటి పెరుగు పచ్చడి ఆంటీలు అండ్ సెలబ్రిటీస్ కొంతమంది నమ్మడం వల్ల, అలాంటి వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల సెలబ్రిటీ అయిపోయారు ఆవిడ కూడా. ఇప్పుడు పెరుగు పచ్చడి ఆంటీ ఫేకా అని అడుగుతున్నాను. ఆఫ్కోర్స్ ఆవిడ ఫేకేనండి. ఎందుకు అని ఎందుకు అని మీరు అడిగితే ఆవిడ ఫేక్ కాబట్టే ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి తనది నమ్మరు. ఎందుకు అంటే అంత ఫుడ్ తిని అంతలా ఎలా తగ్గిపోతారు చెప్పండి, తగ్గరుగా. అది కూడా మనం ఆలోచించాలి. అంత ఫుడ్ తిని అంతగా ఎవరు తగ్గిపో ఎలా తగ్గిపోతారు అనేది. సో అలాంటప్పుడు ఫేకేగా. ఎందుకు నేను నమ్మకూడదు అని అంటున్నానంటే, ఈ వినీలా మేడం ఏమో చాలా మందికి ఇచ్చే డైట్ ఇంతింత ఇంతింత ఒక కీరా, ఒక ఫ్రూట్, లేకపోతే ఒక ఒక గ్లాస్ ఒక గ్లాస్ జ్యూస్ అంటారు. ఆవిడేమో ఇంతెంత తింటుంది. ఈవిడేమో నేను చికెను మటను ఫిష్ ఎగ్ తప్పితే ఇంకేమి ఇవ్వను, చికెను మటన్ అసలు ఏమి ఇవ్వను అంటది. ఈవిడ ఫిష్ ఎగ్ తప్పితే చికెను మటనే తింటుంది. మరి ఎవరి మాట నమ్మాలి చెప్పండి? సో ఈ పెరుగు పచ్చడి ఆంటీ కూడా ఫేకే అని నేను నమ్ముతాను. ఎందుకు అంటే అంత త్వరగా అంత తగ్గిపోయి అంతంత తిని తగ్గిపోయింది అంటే, ఇప్పుడు ఓకే ఆవిడ డైట్ చేసే తగ్గింది అనుకుందాం, అంత డైట్ చేసి తగ్గేటప్పుడు అంత త్వరగా రోజు రోజుకి ఎలా తగ్గిపోతారు? అట్లీస్ట్ ఆవిడ తినని రోజు తగ్గి తగ్గింది, ఆవిడ తినని రోజులు కూడా మనకు చూపించింది, అప్పుడు తగ్గి తగ్గుంటారు. మళ్ళీ నెక్స్ట్ రోజు తినేది పెడుతుంది, మరి అప్పుడు పెరగాలి కదా, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది వెయిట్ అనేది. ఒకటి రెండు కేజీలు బ్యాలెన్స్ అవుతుంది, అదే కే అదే వెయిట్ మెయింటైన్ అయ్యేటట్టు ఉంటుంది తప్పితే తగ్గిపోయినట్టు ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? ఎలా తగ్గుద్ది? సో పెరుగు పచ్చడి అంటే కూడా నేను ఫేకే అంటానండి. అసలు వాళ్ళలాంటి వాళ్ళని నమ్మడం మనది తప్పు, అది ఫేక్, అంతా ఫేక్ అని నేను చెప్తాను. మరి ఈవిడ ప్రూఫ్ ఎందుకు పెట్టట్లేదు? ప్రూఫ్ ఓన్లీ నేను తిన్నాను, అది తిన్నా, అది తినలేదు, ఇది తినలేదు, అది ఇది అని చెప్తున్నారే తప్పితే ఎప్పుడైనా ఫుల్ వీడియో పెట్టారా? కట్ చేసి కట్ చేసి పెడతారు, దానికి తోడు ఫుల్గా పెట్టరు. ఏదో వంట వీడియో పెట్టేసి లాస్ట్లో తినేది పెట్టేస్తారు, నేను తినలేదు అంటారు, తర్వాత తినలేదని గ్యారంటీ ఏంటి? అండ్ చాలామంది మేము న్యూట్రిషన్ వినీలా మేడం దగ్గర తీసుకున్న డైట్ మాకు సరిగా లేదని ప్రూఫ్స్తో సహా పెడుతున్నారు. వీళ్ళెందుకు ప్రూఫ్స్తో సహా పెట్టట్లేదు? అది నా పిల్లల మీద ఒట్టు, అది ఇది వేసేస్తున్నారు అంతే తప్పితే ఆవిడ ఎంత ఎన్నిసార్లు వేయలేదు పిల్లల మీద ఒట్టు. సో అది నేను చెప్తున్నాను, ఈవిడ ఫేకా ఈవిడ ఫేక్ అంటే ఇద్దరు ఫేకేనండి, ఇద్దరు ఫేక్, అర్థమవుతుందా? ఇద్దరు ఫేక్, అది నేను చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళని నమ్మి మన హెల్త్ పాడు చేసుకొని మనము ఇలా ఉండే బదులు మన హెల్ మనం హెల్తీగా ఉండ ఉండాలి అంటే అలాంటి వాళ్ళని ముందు నమ్మకుండా ఉండాలి ఫ్రెండ్స్, అర్థమవుతుందా? నాకు లైవ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి, నైట్ కూడా చాలా వచ్చాయి, పెరుగు పచ్చడి అంటే డైట్ ఫేక్ అనేసి. నిజంగానే ఫేక్. అంత తిని ఎలా తగ్గిపోతారు ఫ్రెండ్స్? మీరు ఒకసారి చెప్పండి, అంత తిని అన్ని కేజెస్ తగ్గిపోతారా? నేనైతే అది ఫేక్ అనే అంటాను. మరి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. And Vineela madam fake అంటే వినీలా మేడం కూడా ఫేకే. ఆవిడ వాళ్ళకి ఇంత ఇలా డైట్ ఇచ్చాను అలా డైట్ ఇచ్చాను అంటున్నారు, ఆవిడేం ప్రూఫ్స్ ఏమైనా పెడుతున్నారా? పోనీ వాళ్ళ వాళ్ళ దగ్గర డైట్ తీసుకున్న ఈ సెలబ్రిటీలు కానీ పెరుగు పచ్చడి అంటే కానీ ఏమైనా ప్రూఫ్స్ పెడుతుందా? వెయిట్ తగ్గింది వెయిట్ పెరిగింది మాత్రం అప్పుడప్పుడు తీసుకునేది పెట్టేస్తుంది. సర్జరీ చేయించుకున్న వాళ్ళు కూడా అలా పెట్టొచ్చు, అర్థమవుతుందా? అంటే నేను ఆవిడ సర్జరీ చేయించుకుంది అని నేను చెప్పట్లేదు, బట్ ఎలా తగ్గిందో నా అది మీ విజ్ఞప్తికే విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. సో అది నేను ఆలోచించి నేను చెప్తున్నాను, ఆలోచించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలానే ఓకేనా? ఇంకా ఏం అడుగుతున్నారంటే వినీలా మేడం ఇంతకుముందు టిఫిన్ షాప్ ఏమైనా షాప్ నడుపుకున్నారా అని అడుగుతున్నారు. నాకు ఒకరు కామెంట్ పెట్టారండి, వినీలా మేడము అసలు న్యూట్రిషన్ కాదు, ఒక అసలు డాక్టరే కాదు, ఆవిడ ఇంతకుముందు టిఫిన్ సెంటర్ నడిపేవారు అది ఇది అని చెప్పేసి. నాకైతే తెలియదు పర్సనల్గా, ఆవిడ పర్సనల్గా వెళ్ళకూడదు మనం. ఆవిడ న్యూట్రిషన్గా బయటకు వచ్చింది, డాక్టర్ అని బయటకు వచ్చింది కాబట్టి దాని గురించి నేను మాట్లాడుతున్నాను. డాక్టర్స్ అందరూ ఎలా ఉంటారు చూడండి, ఎలా చెప్తారు, ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళ అబ్బాయి కెనడా వెళ్ళే వీడియో పెట్టింది, నేను చూశాను. ఆ వీడియో చూడండి ఒకసారి. అక్కడ వాళ్ళ అబ్బాయి ఎంత లావుగా ఉంటాడో, మరి వాళ్ళ అబ్బాయిని ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి అంటే, పెరుగు పచ్చడి ఆంటీని చూడగానే పెరుగు పచ్చడి ఆంటీ ఏమందంటే, నేను స్ట్రైటింగ్ ఏదో ఎక్స్టెన్షన్ చేసుకోవడం, హెయిర్ ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి వచ్చేటప్పుడు నన్ను చూసి మీరు ఇలా ఉంటే హెల్తీగా, మీరు ఇలా ఉంటే మీ హెల్త్ పాడైపోతుంది, మీకేమైనా అయితే మీ పిల్లలు ఎలా బ్రతుకుతారు అని అన్నారు. అందుకే నేను అది ఆదర్శంగా తీసుకొని నేను తగ్గాలని ఇంకా ఈ డెసిజన్ తీసుకున్నాను అన్నారు. మరి వాళ్ళకి అలాంటి సజెషన్స్ ఇచ్చినప్పుడు నీ పిల్లలు, నీ పిల్లల హెల్త్, మరి ఆ వినీలా మేడం పిల్లల హెల్త్ ఎందుకు చూసుకోవట్లేదు? మరి వాళ్ళ పిల్లల హెల్త్ కూడా పాడైపోద్ది కదా, వాళ్ళ పిల్లలు లేకపోతే ఈవిడ కూడా బతకలేరు కదా. మరి వాళ్ళ పిల్లలకి ఎందుకు డైట్ ఇవ్వట్లేదు? వాళ్ళ అమ్మగారిని చూసారా ఎలా ఉంటారు? మరి వాళ్ళ అమ్మగారి హెల్త్ ఏం కావాలి? మరి వాళ్ళ అమ్మగారి హెల్త్ కూడా తను చూసుకోవాలి కదా. మరి వాళ్ళ అమ్మగారికి డైట్ ఎందుకు ఇవ్వట్లేదు? అంటే అలా డైట్ ఇస్తే డబ్బులు రావనా? ఒక్కసారి ఇలాంటి అన్నీ ఆలోచించుకొని ఎవరి దగ్గరికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్. నేనేమి మీకు వద్దు అని చెప్పట్లేదు, వెళ్ళే ముందు జాగ్రత్త అని చెప్తున్నాను. అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించండి. ఇది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నా, ఇంకెవరికైనా ఏ క్వశ్చన్స్ వేయాలనుకున్నా వేయచ్చు ఫ్రెండ్స్. వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీడియోస్ ఎందుకు చేస్తున్నారని కొంతమంది క్వశ్చన్స్ వేస్తున్నారు, దాని గురించి కూడా నేను సమాధానం చెప్తాను. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. ఏదైతే రాంగ్గా చేస్తున్నారో అది తీసుకొని వేరే వాళ్ళకి ఏమైనా డిఫాల్ట్ కలుగుతుందంటేనే నేను చెప్తున్నాను. పెరుగు పచ్చడి అంటే ఆవిడ బాధ ఆవిడ ఎవరో, ఆవిడ సావేది ఆవిడ చేస్తుంది మనకెందుకు అని ఎవరో అన్నారు. ఆవిడ సావు ఆవిడ చేస్తుంది, బట్ ఆవిడని ఆదర్శంగా తీసుకుని ఇంకొకటి చావకూడదు కదా, అందుకే నేను చెప్తున్నాను. వినీలా మేడం గురించి చెప్తుంటే ఇదంతా ఎందుకు ఆపేయండి మనకెందుకు అనేసి ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి చాలామంది మోసపోతున్నారని పెడుతున్నారు. ఒక యూట్యూబర్గా ఒక యూట్యూబ్లోకి వచ్చాము, ఒక సోషల్ మీడియాలోకి వచ్చాము అంటే అలాంటి వాటిని త్వరగా ఫార్వర్డ్ చేయాలి అని అనుకుంటాం. త్వరగా ఫార్వర్డ్ చేస్తే అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోకుండా ఇంకొంతమందిని ఆపొచ్చు అనమాట. ఇంకొంతమందిని ఈ పెరుగు పచ్చడిలా ఆంటీలా సావకుండా ఆపొచ్చు అనమాట. అందుకని నేను మీకు చెప్తున్నాను అనమాట. చాలామంది అలానే అంటున్నారు, ఎందుకు వాళ్ళ గురించి మనకి ఎందుకు అనేసి. వాళ్ళ గురించి మనకి వద్దండి, బట్ వాళ్ళలా ఇంకొకరు కాకూడదు, వాళ్ళలా ఇంకొకరు మోసపోకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకొకరు మోసపోకూడదని నేను చెప్తున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఓకేనా? ఎవరికై ఎవరికైనా హర్ట్ కలిగించు హర్ట్ చేసి ఉంటే I'm sorry. నేను ఉన్నది చెప్పాను, బట్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కూడా సారీ. తప్పుగా మాట్లాడుంటే మాట్లాడాను అనుకుంటే కామెంట్ చేయండి, తప్పుగా మాట్లాడలేదు అనుకుంటే కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకా ఉంటాను. ఏవైనా మీరు క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగండి, నేను వాటి గురించి కూడా వీడియో చేస్తాను. ఓకేనా? నమస్తే, bye. Bye friends. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను. అండ్ ఇలా ఈ వీడియో ఎంత ఎక్కువ మందికి వెళ్ళాలంటే లైక్ చేయండి. ఓకేనా? అలా అయితే ఎక్కువ మందికి వెళ్తుంది. బాయ్.